Narayana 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 Narayana.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో ఎనభై ఒకటి అమ్మవారి పేరు మీద కొలువైన క్షేత్రం తిరువరగుణమంగై. మంగై అంటే తాయారు. అద్భుతమైన మరియు చాలా వరాలిచ్చే అమ్మవారి కాబట్టి ఆ తల్లి పేరు మీద ఈ దివ్యదేశం కొలువై ఉంది. ఇది చంద్రదోష పరిహార స్థలం కూడా. మూలమూర్తి శ్రీ విజయాసన పెరుమాళ్, ఉత్సవమూర్తి ఎం ఇడర్ కడవాన్, తాయారు వైకుంఠవల్లి నాచియార్, వరగుణవల్లి నాచియార్, విమానం విజయకోటి విమానం, తీర్థం దేవపుష్కరిణి అఘనాశిని తీర్థం, క్షేత్రం చంద్రక్షేత్రం. భంగిమ స్వామి కూర్చున్న భంగిమలో ఆహ్వాన హస్తంతో తూర్పు అభిముఖంగా ఆజ్ఞాముద్రతో దర్శనమిస్తారు. మనల్ని పిలిచి మన కష్టాల్ని తీర్చే స్వామిగా ఈ స్వామి దర్శనమిస్తారు. అగ్నికి, రోమశ మహర్షికి, వేదవిత్కు ప్రత్యక్షం. ఈ విజయాసన పెరుమాళ్ కోవెలని నాత్తంగా పిలుస్తారు. కూర్చున్న భంగిమలో తలపై ఆదిశేషుని పడగతో దర్శనమిస్తారు. ఇక్కడ తాయారుకి విడిగా సన్నిధి లేదు. నమ్మాళ్వారులు మూడు క్షేత్రాలను వైకుంఠ క్షేత్రాలుగా, మోక్ష స్థలాలుగా పేర్కొన్నారు. వైకుంఠంలో నిల్చున్న భంగిమలో తిరుపులియంగుడి, సేన భంగిమలో తిరువరగుణమంగై, కూర్చున్న భంగిమలో ఇక్కడ దర్శనమిస్తారు స్వామి. పూర్వం పుణ్యగోవదన్ అనే ఆయన స్వామి కోసం తపస్సు చేయటానికి సరి అయిన ప్రదేశాన్ని వెతుకుతూ ఈ దివ్యదేశం ఉన్న ప్రదేశం సరి అయినదని భావించి జపం చేశారు. ఈ ఊరిలో వేదవిత్ అనే బ్రాహ్మణుడుండేవాడు. ఆయనకి స్వామివారు ఆసన మంత్రాన్ని ఉపదేశించటం వలన స్వామి విజయాసన పెరుమాళ్గా ప్రసిద్ధి చెందారు. వేదవిత్ తన తల్లికి, తండ్రికి, గురువుకు చేయాల్సిన పితృకార్యములు చేసి ఎక్కడ తపస్సు చేయాలి అని అనుకోగా ఇక్కడ విజయాలు అందించే విజయాసన పెరుమాళ్ని సేవించిన క్షేత్రం కనుక స్వామికి ఎం ఇడర్ కడవాన్ అని పేరు కూడా ఉంది. ఆహ్వాన హస్తంతో స్వామి దర్శనమిస్తారు. రోమశ మహర్షి శిష్యుడు సత్యవాన్. ఈ తీర్థానికి అఘనాశిని అని పేరు. ఇందులో స్నానమాచరిస్తుండగా సముద్ర తీరాన చేపలు పట్టేవాడు పాముకాటికి గురై చనిపోతాడు. అప్పుడు స్వర్ణమయమైన బంగారు విమానం వచ్చి ఆయనను స్వర్గానికి తీసుకెళ్తుంది. దాంతో సత్యవాన్ ఆశ్చర్యచకితుడై పాము కరిచి చనిపోతే ఎలా మోక్షానికి వెళ్లారు అని ఆశ్చర్యపోతాడు. దాంతో ఆయన తన ఆచార్యులైన రోమశ మహర్షి దగ్గరకు వెళ్ళి జరిగింది వివరించగా ఆయన
ఆయన విదర్భ దేశానికి రాజు.
అన్ని మంచి పనులే చేశారు. కానీ చివరలో సావాస దోషం వలన, చెడు పనులకు చేయడం వలన మరుజన్మలో ఆయన జాలరిగా జన్మించి ఇక్కడ ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ చేపలు పడుతూ ఈ స్వామి ఈ స్థల మహత్యం వలన పాము కాటుకు గురై చనిపోవటంతో చేసిన పాపాలన్నీ విజయాసన పెరుమాళ్ దయ వలన నశించి మోక్షాన్ని పొందాడని రోమశ మహర్షి సత్యవానికి వివరించారన్నమాట.
అత్యద్భుతమైన దివ్యక్షేత్రం అమ్మవారి పేరు మీద కొలువైన తిరువరగుణమంగై నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో ఎనభై ఒకటి.
తిరువరగుణమంగై ఈ పెరుమాళ్ళని దర్శించుకుంటే విజయాసన పెరుమాళ్ళు ఇంకా విజయాలే కానీ ఇంకా అపజయాలు ఉండవు. ఆదిశేషుని మీద కొలువై విజయాసనంలో స్వామిని చూడాల్సిందేనండి. చెప్తే అసలు మాటలు సరిపోవట్లేదు, అంత అందంగా ఉన్నాడు స్వామి గుడి. అసలు ఇద్దరు దేవేర్లతో కూడి చక్కగా ఉన్నారు స్వామి. ఇదంతా ఇప్పుడు మనం చేసింది ప్రదక్షిణం అన్నమాట, మెయిన్ గుడి. సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి, మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.